నాది నిన్న మధ్యాహ్నం హెచ్డిఎఫ్సి బ్యాంక్ దగ్గర ఒకటిన్నరకు బండి మిస్ అయింది. అంటే అనుకోకుండా వేరే ఆయన తీసుకెళ్ళిండు, అది మాకు తెలియదు. మేము పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ చేసినాము. అది వాళ్ళు సీసీ కెమెరాలో చూపించి మనకు మాకు సహకరించిండ్రు. తర్వాత ఏ ఎనిమిది గంటలకు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ బండి దు- వా- ఆయన తెచ్చి తెచ్చి పెట్టిండని చెప్పినాడు. అందుకు పోలీసు వారికి కూడా సహకరించినందుకు చాలా ధన్యవాదాలు. నా బండి నాకు దొరికింది. అందరికీ ధన్యవాదాలు. మధ్యాహ్నం బండి వెళ్ళింది, సాయంత్రం నా బండి నాకు దొరికింది. కంప్లైంట్ చేసిన ఆ కంప్లైంట్ నేను మళ్ళీ రిటర్న్ తీసుకున్నాను.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.